ఈ రోజును మనం నిర్వహించుకుంటాం. మనం ఆ రోజు మొఘల్ చక్రవర్తులు ముస్లిం మతాన్ని స్వీకరించాలని చెప్పి ఒత్తిడి తీసుకొస్తున్న సమయంలో ముందుగానే గురు గోవింద్ సింగ్ మహారాజ్ యొక్క తండ్రి గారైనటువంటి తేజ్ బహదూర్ సింగ్ను ఆయన 9 వయసులో ఉన్నటువంటి సందర్భంలోనే బలిదానమైన విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఎట్టి బస్సులో దేనికైనా సిద్ధపడుతుంది తప్ప ముస్లిం మతం మార్చుకునే ప్రసక్తే లేదని చెప్పి ఖరాఖండిగా బలిదానంగా కూడా సిద్ధమైనటువంటి ఒక గొప్ప మహారాజు తేజ్ బహదూర్ సింగ్. వాళ్ళు అనేక చిత్రహింసలు పెట్టారు ఆ రోజు కూడా. చివరికి దొంగచాటుగా కూడా హతమార్చిన విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. దాని తర్వాత బాబా జోరావర్ సింగ్, గురు గోవింద్ సింగ్ వారు కూడా ఏ విధంగా ఇవాళ బలిదానం మేర మనం చూస్తాం. మనం అందరికీ స్ఫూర్తి ప్రదాత వారు కూడా. చివరకు ఇద్దరు చిన్నపిల్లలు కూడా, బాబా జోరావర్ సింగ్, బాబా ఫతే సింగ్, వారిద్దరు కూడా వాళ్ళ నాయనమ్మతో 72 అడుగుల ఎత్తులో పంజాబ్లో ఏ విధంగా చలి ఉంటుందో తెలుసు మనందరూ కూడా. ఎంత చిత్ర హింసలు పెట్టి మతం మార్చుకోవాలని చెప్పి ఆ మొఘల్ చక్రవర్తి ముందు తల దించుకొని నడవాలని చెప్పి ఎంత చిత్రహింసలు పెట్టిన విషయాన్ని ఇవాళ సమాజం, హిందూ సమాజం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. 72 అడుగుల ఎత్తులో పంజాబ్లో ఏ విధంగా చలి ఉంటుందో తెలుసు. 72 అడుగుల ఎత్తులో వాళ్ళ నాయనమ్మతో పాటు జోరావర్ సింగ్, ఫతే సింగ్ను పైన ఉంచి చలిలో ఉండే విధంగా ఏ విధంగా ఇబ్బంది పెట్టారో, కనీసం కప్పుకోవడానికి ఏమి ఇవ్వకుండా ఇబ్బంది పెట్టినటువంటి ఆ దారుణ సంఘటనను మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ఇద్దరు చిన్న పిల్లలు, పసిపిల్లలను చూడకుండా 9, 9 ఏళ్ళు, 7 ఏళ్ల వయసులో గులేర్లతోని దారుణంగా కొట్టి చిత్రహింసలు పెట్టిన విషయాన్ని ఒక్కసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. కనీసం తాగడానికి నీళ్ళు ఇవ్వకుండా హింస పెట్టిన విషయాన్ని గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఈ పరిస్థితిలో ఈ పిల్లలకు కనీసం పాలు పోయాలని చెప్పి ఆలోచనతోని ఒక మహారాజ్ మోతీరామ్ మిర్జా కదా మెహ్రా, మోతీరామ్ మెహర్ అనేటువంటి ఒక వ్యక్తి బంగారాన్ని అమ్మి వాళ్ళ పాలు తీసుకొచ్చి వాళ్ళకు పాలు పోసిన సందర్భంలో వాళ్ళ కొడుకును కూడా తీసుకొచ్చి వాళ్ళ చెరుకు రసాన్ని ఏ విధంగా మనం పిండి చేస్తామో అట్లా వాళ్ళ కుమారుని పసిపిల్లని తీసుకొచ్చి ఏ విధంగా ఆ మిషన్ కింద పెట్టి ఏ విధంగా చిత్రహింసలు పెట్టి హతమార్చిర్రో అది దారుణమైన సంఘటన. ఇట్లా ఇద్దరు పిల్లలను సజీవ సమాధి చేసి ఇవాళ చిత్రహింసలకు గురి చేసి వాళ్ళు దేనికోసం? కేవలం ధర్మరక్షణ కోసం, ఈ సనాతన ధర్మాన్ని కాపాడడం కోసం. చిన్న పిల్లలు కూడా ధైర్యంతో ఏ విధంగా బలిదానం అయిపోయారో మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. ఇది వాళ్ళ కోసమో వాళ్ళ కుటుంబం కోసమో బలిదానం అనేటువంటి విషయం కాదు. ఇది సనాతన ధర్మాన్ని, ధర్మ రక్షణ కోసం ఇలా బలిదానమైన విషయాన్ని. ఇలా గురు గోవింద్ సింగ్ తెలుసు మనందరూ కూడా. ఇలా ఖాల్సా పేరుతోని ఒక సైన్యాన్ని ఏర్పాటు చేసుకొని ధర్మరక్షణ కోసం వాళ్ళు ఏ విధంగా యుద్ధం చేసిండో, ఏ విధంగా కాపాడే ప్రయత్నం చేసిండో మనం ఆ చరిత్రను తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఇది చరిత్ర, ఇది చరిత్ర, ఇది సమాజానికి చూపేటువంటి చరిత్ర. సమాజంలో ఒక చైతన్యం తీసుకొచ్చి ఒక స్ఫూర్తి నింపే చరిత్ర ఇది. దీని గురించి మనం తెలుసుకోవాలి. కానీ దురదృష్టవశాత్తు ఈ దేశాన్ని ఇన్ని సంవత్సరాలు ఏలిన పాలకులు ఈ మైనార్టీ సంతుష్టీకరణ విధానం అవలంబించి ఒక వర్గం ఓట్ల కోసం, ఒక వర్గం ఓట్ల ద్వారా రాజకీయ లబ్ధి పొంది రాజ్యాధికారాన్ని సాధించాలొక దురుద్దేశంతో, ఒక దుర్మార్గపు ఆలోచనతోని ఈ నిజమైన చరిత్రను సమాజానికి చూపెట్టే ప్రయత్నం చేయకుండా ఈ దేశానికి మొఘల్ చక్రవర్తులే సేవ చేసిర్రు, ఔరంగజేబు వీరుడు శీరుడు శూరుడు అని చెప్పించి వాళ్ళ చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చిరు తప్ప ఈ నిజమైనటువంటి చరిత్రను పాఠ్యాంశాల్లో చేర్చే ప్రయత్నం చేయకపోవడం ఎంత సిగ్గుచేటగా ఆలోచించాలి మనం. ఔరంగజేబు గొప్పోడు, మొఘల్ చక్రవర్తులు చాలా గొప్పోలు. దేని గొప్పోలు? ఈ కుటుంబాన్ని చిత్రహింసలు పెట్టినందుకు గొప్పోలా? సనాతన ధర్మాన్ని, ధర్మ రక్షణ కోసం బలిదానం చిత్రహింసలు పెట్టినందుకు, ఆ కుటుంబాన్ని హరిగోస పెట్టినందుకు గొప్పోలా? లాస్ట్కు జుట్టు పన్ను కూడా విధించినందుకు గొప్పోలా? చివరకు వీళ్ళని సమాధి చేసేటువంటి సందర్భంలో ఆ స్థలాన్ని కొనుక్కోవడానికి ఒక పెద్ద మనిషి వచ్చి, ఒక జైన్ మహారాజు వచ్చి, టోడార్ మహారాజు వచ్చి, మాకు కనీసం వీళ్ళని సమాధి చేయడానికి మాకు స్థలం ఇవ్వండి అని చెప్తే, మీరు బంగారు నాణేలు ఎంత స్థలంలో పేర్స్తారో ఆ స్థలాన్ని మాత్రమే ఇస్తా అని చెప్పి మొఘల్ చక్రవర్తి చెప్పిన సందర్భంలో చివరకు బిల్లను ఈ విధంగా పేరుస్తాం, ఇట్లా పేర్చడం కాదు, బిల్లను ఈ విధంగా పేర్చాలని చెప్పి, నిలువులో పేర్చాలని చెప్పి అట్లా కూడా ఇబ్బంది పెట్టి ఇవాళ స్థలాన్ని కొనుక్కునే పరిస్థితి వచ్చిందంటే ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ దీనికి కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి, పొలిటికల్ లీడర్స్, పొలిటికల్ పార్టీ సమాధానం చెప్పాలి. ఇన్ని రోజులు ఈ చరిత్రను తెరమరు చేసినట్టు మీరు తల దించుకోవాల్సిన పరిస్థితి ఇవాళ.
ఇది చరిత్ర. ఇటువంటి విషయాలను పాఠ్యాంశాల్లో చేర్చాలి, విద్యార్థుల లోపల ఒక స్ఫూర్తి నింపాలి, విద్యార్థుల లోపల ఒక మంచి ఆలోచన కల్పించే విధంగా ఉండాలి తప్ప మొఘల్ చక్రవర్తుల ఔరంగజేబు చరిత్రను పెడితే దేనికి ఉపయోగమో ఒక్కసారి ఆలోచించాలి. అందుకే నరేంద్ర మోడీ గారు ఈ చరిత్రను తెరమరుగేయద్దు. ఇప్పటికే చరిత్రను తెరమరుగేసారు, ఇప్పటికే చరిత్రను తెరమరుగేసారు. వాళ్ళ ఎవరైతే దేశ ద్రోహులారో, ధర్మ ద్రోహులారో వాళ్ళ చరిత్రనే నిజమైన చరిత్రగా సమాజంలో చూపెట్టే ప్రయత్నం చేశారు. కాబట్టి నిజమైన చరిత్రను సమాజానికి చూపెట్టాలనే ఉద్దేశంతో ఈ బలిదానాలు సమాజంలో స్ఫూర్తిని నింపాలనే అవసరం ఆలోచనతో ఈ దేశ రక్షణ విషయంలో, ఈ ధర్మ రక్షణ విషయంలో అటువంటి యువత తయారు కావాలి సమాజానికి అవసరం అని చెప్పి ఈరోజు నరేంద్ర మోడీ గారు ఇలా డిసెంబర్ 26ను వీర బాల దివస్గా ఈరోజు భారతీయ జనతా పార్టీ జరుపుకుంటున్న విషయాన్ని మనం గుర్తుంచుకోవాలి. చాలా ఘనంగా దేశవ్యాప్తంగా నిర్వహించుకుంటున్నాం. చాలా తృప్తి వస్తుంది మాకు కూడా, జోష్ వస్తుంది మాలో కూడా. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఉత్సాహం వస్తున్నది. ఒకవైపు ఆవేదన.